హల్లెలూయా చెప్దాం గట్టిగా, హల్లెలూయా. చాలా ఉత్సాహంగా ఉన్నారు, చాలా ప్రోత్సాహకరంగా ఉన్నారు. మీ ముఖాలు చూస్తుంటే లైట్లన్నీ ఆరిపోయేటట్లు ఉన్నాయి. ఇంతమంది యవనులందరూ ఒక్కచోట కూడుకొని ప్రభుని స్తుతించడం, ప్రభుని ఆరాధించడం, దేవుని వాక్యానికి హృదయాన్ని అప్పగించడం, దేవుని శక్తిని పొందుకోవడానికి మనస్కరించడం, ఇది శుభ పరిణామం. లోకంలో యవనులు కూడుకుంటే కార్యక్రమాలు వేరుగా ఉంటాయి. కానీ శుద్ధ హృదయం కలిగిన యవనులందరూ ఒకరి చోట కూడుకుంటే దేవునికి మహిమకరముగా ఉంటుంది. మరి మీరంతా దూరభారాల నుంచి కష్టం అనుకోకుండా, నష్టం అనుకోకుండా, ఖర్చు అనుకోకుండా ఆయన సన్నిధికి కూడి వచ్చిన ఈ భావన మీకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. చాలా శ్రేష్టమైన అమూల్యమైన మాటలు మీరు దైవ సేవకుల నోట వింటూ వస్తున్నారు. ఈ మాటలు విని విడిచిపెట్టడానికి, లేకపోతే విని నోట్స్లో రాసుకోవడానికి, రాసిన నోట్స్ బ్యాగులో పెట్టుకోవడానికి, బ్యాగులో పెట్టిన నోట్స్ తీసుకెళ్ళి ఇంట్లో పెట్లో పెట్టి దుప్పటి కప్పడానికి కాదు. దానిని కాస్త మనసులో పెట్టుకోండి, హృదయం అనే పలక మీద వ్రాసుకోండి. ఎందుకంటే వాక్యం హృదయంలో ఉంటే ఏ క్షణానైనా, ఏ స్థితిలోనైనా, ఏ స్థావరం, ఏ స్థలములోనైనా వాక్యం మనల్ని కాపాడుతుంది. ఆ వాక్యానికి దుప్పటి చుట్టి ఇంట్లో పెట్లో పెట్టావనుకోండి, నీతో రాదు, ఏది జయించడానికి నీకు చేత కాదు. అందుకని వాక్యాన్ని చేత పట్టండి, వాక్యాన్ని గుండెల్లో నింపుకోండి. మీకు మంచి మెమరీ పవర్ ఉంటుంది, మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. దానిని దేవుని వాక్యానికి అప్పగించి ముట్టజెప్పి దేవుని వాక్యం చేత అడుగులు వేయడానికి గనక మీరు సిద్ధపడితే మీ ఫ్యూచర్, మీ లైఫ్ గ్రాఫ్ హైగా ఉంటుంది, లోకి రాదు. దైవజనులు ఎందరూ ఏమి చెప్పినప్పటికీ కూడా మీ క్షేమం కోరే చెప్తారు. ఖండించిన, హెచ్చరించిన, బుద్ధి చెప్పిన, మిమ్మల్ని పొగిడినా, లేకపోతే మిమ్మల్ని ఎత్తి నెత్తి మీద పెట్టుకున్నా, ఇవన్నీ కూడా మీకు క్షేమకరంగా ఉండడానికే. ఎందుకంటే మీకు అనుభవాలు చాలా తక్కువ, ఆవేశం చాలా ఎక్కువ కదా. అందుచేత ఆవేశంలో ఎక్కడ అలజడి పాలైపోయి, అంధకారంలోకి వెళ్ళిపోయి, అడుగులు తడబడిపోయి మీరు ఎటు కాకుండా పోతారేమో అనే భయముతో, దేవుడు మాకు ఇచ్చిన భారంతో ఏ దైవజనుడు చెప్పినా కూడా మీకు క్షేమకరమైన శ్రేష్టమైన వాక్కులు అందిస్తారు. వాటిని మీరు మనస్కరించాలి. యవనునికున్న మంచి లక్షణం ఏంటంటే వింటాడు. యవనస్తులు అంటే వాళ్ళకి మంచి ఆసక్తి ఉంటుంది. కావాలంటే చూడండి, ఏదన్నా ఒక విషయం చెప్పారనుకోండి, మధ్య వయస్కుల కంటే, వృద్ధాప్యంలో ఉన్నవారి కంటే, చిన్నపిల్లల కంటే యవనస్తులు బాగా వింటారు, వినడానికి ఆసక్తి చూపిస్తారు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే విన్నదాన్ని అంగీకరించి శిరస్సు వంచి ఆ రీతిగా నడవడానికి సమ్మతించరు. మీరు చాలా చోట్ల వినుంటారు ఈ మాట. పూర్తిగా తెలియని వాడికైనా చెప్పచ్చు, పూర్తిగా తెలిసిన వాడికైనా చెప్పచ్చు. ఈ మధ్యాంతరంగా ఉన్నారు కదండి, వీళ్ళే యవనస్తులు, వీళ్ళే యవనులు, వీళ్ళకి చెప్పడం చాలా కష్టం. ఎందుకు కష్టం అనంటే అది మాకు ఇష్టమే, కానీ ఇష్టమైన ఎందుకు కష్టం అంటున్నానంటే వింటారండి, విని అంగీకరించరు, మార్కులేస్తారు, మార్పు చెందరు. బైబిల్లో కూడా ఇలాంటి యవనస్తుడు ఒక యవనస్తుడు ఉన్నాడు. మీరు చాలాసార్లు ఆయన్ని పలకరించి ఉంటారు, ఆయన కూడా మీతో మాట్లాడుంటాడు. అప్పుడప్పుడు ఆదివారం పూట మీ ముందుకు వస్తుంటాడు. మీ ముందుకే కాదు, యేసయ్య దగ్గరికే వెళ్ళాడు. వెళ్ళి అన్నాడు, నేను నిన్ను నిత్య జీవానికి వెళ్ళాలంటే నేనేం చేయాలి చెప్తారా కొంచెం నాకు అని మంచి సలహా అడిగాడు. ఇప్పుడు మీలో కూడా కొందరిని లేపి మీ సలహాలు ఏదన్నా ఉంటే చెప్పండి, లేకపోతే మీకేం కావాలనో చెప్పండి అన్నామనుకోండి, మంచి మంచి క్వశ్చన్స్ చేస్తారు. వాళ్ళకి టెక్నాలజీతో బాగా సంబంధం ఉంది కనుక మంచి లాజిక్ పాయింట్స్ అడుగుతారు. యవనస్తులకు వచ్చే లాజిక్ పాయింట్స్ ఎవరికి రావు. అవునండి, ఏసన్న గారిని కూడా అడిగారట ఒక అబ్బాయి, ఏమండి ఏసన్న గారండి ఆదాం కాండంలో ఆ 7వ అధ్యాయంలో అన్నాడట. ఆదాం కాండమా? ఆదాం కాండం ఏంట్రా అంటే యవనస్తుడు కదండి. అంతే, ఇక నేను చెప్పింది అదే, పూర్తిగా తెలీదు, పూర్తిగా తెలుసు అనడానికి లేదు. మధ్యంతరంగా ఇలాగే ఊగిసలాడుతుంటారు. మంచిగా క్వశ్చన్స్ వేస్తారు, లాజిక్ పాయింట్స్ అడుగుతారు. నేను చెప్పేది ఏంటంటే యేసు ప్రభువుని కూడా అడిగాడు, నేను నిత్య జీవానికి వారసుడిని కావాలి, ఏం చేయాలి, నాకు కొంచెం మీరు సలహా ఇస్తారా అంటే ఇచ్చాడా లేదా యేసయ్య? మాట్లాడండి. ఇచ్చాడా? ఇప్పుడు కాదులే వెళ్ళరా బాబు అన్నాడా? ఇచ్చాడా? లేకపోతే వచ్చే సంవత్సరం యూత్ మీటింగ్ రారా బాబు అన్నాడా? లేదు, ఇచ్చాడు. కానీ బాధాకరమైన మాట, ఇచ్చిన సలహా తీసుకున్నాడా? మరి అదే నేను మీతో చెప్పగలిగింది. అదే అడగడం బాగానే ఉంది, ఆశలు బాగానే ఉన్నాయి, బాగుపడాలని ఆశ ఉంది, జయించాలని ఆశ ఉంది, మంచి ఫ్యూచర్లోకి రావాలని ఆశ ఉంది. కడుపు కట్టుకొని నోరు కుట్టుకొని కన్నీళ్లు పెట్టి అలమటించిపోతూ అల్లాడిపోతూ తల్లడిల్లిపోతూ గుండె గుప్పెట్లు పెట్టుకొని ప్రాణాలని గుప్పిట్లో పెట్టుకొని తల్లిదండ్రులు బిడ్డలను పెంచుతున్న బాధ్యత కూడా తెలుసు, అన్నీ తెలుసు. కానీ చెప్పిన వాటికి, బోధింపబడిన వాటికి, వివరించబడిన వాటికి మనస్కరించరు, మనసెవరండి. చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయాడట. మీరు మత్తయి సువార్తలో ఆ మాటలు 19వ అధ్యాయం, మత్తయి సువార్త 19వ అధ్యాయం 21 చూస్తారా? అందుకు యేసు, నీవు పరిపూర్ణుడవగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తి అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతడితో చెప్పెను. 22వ వాక్యం, వాల్యుబుల్ వేర్డ్. అయితే ఎవరతను? అందరు చెప్పండి, ఎవరతను? యవనుడు. అయితే ఆ యవనుడు ఏం చేశాడు? ఏం చేశాడు? ఏం చేశాడు? విని వ్యసనపడుచు. అదే మన సబ్జెక్ట్. ఎవరు అడగమన్నారు? ఎవరు రమ్మన్నారు? వచ్చాడు, అడిగాడు, వినాలి కదా. అదే తెల్లబట్టలు వేసుకుని బైబిల్ పట్టుకొని భక్తిగా బజార్లో తిరిగే ఈ ఓసన్న, ఈ సువాసన ఇదంతా ఎట్లాగే ఉంటుందిలే, ఇవన్నీ వినడానికి వచ్చామా ఏంటి? అట్లాగనే తినడానికి వచ్చామా ఏంటి? ఏదో నలుగురు వస్తుంటే మనం కూడా వచ్చాము, ఏదో చెప్తే విందాం అనుకున్నాను కానీ ఓకే విను. ఈరోజు యవనస్తుల పరిస్థితి ఎలా ఉందో తెలుసండి. వాక్యం తక్కువేమీ లేదు, తల్లిదండ్రుల బోధలేమీ తక్కువేమీ లేదు, సేవకుల యొక్క ఆక్రందనలు తక్కువేమీ లేదు, అన్నీ సమృద్ధిగానే ఉన్నాయి. కానీ విని మనస్కరించి అంగీకరించి తల వంచి ఆశీర్వాదానికి పాత్రులుగా మార్చబడే యవనులు కరువైపోతున్నారండి. ఈ యూత్ మీటింగులో, యవనస్తుల కూడికలో నా ప్రియ సహోదరులరా, ప్రభు నిన్ను స్పర్శించి దర్శించి వాక్య ప్రత్యక్షత నీకు అనుగ్రహించినప్పుడు మీలో ఎంతమంది శిరస్సు వంచుతారో నాకు తెలియదు. మీలో ఎంతమంది అంగీకరించి అడుగులు వేయడానికి మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకొని దేవుని వాక్యానికి మీ జీవితాన్ని అప్పగించుకుంటారో నాకు తెలియదు. లేదు, స్నేహితులతో వచ్చామని భుజాల మీద చేతులు వేసుకుని యేసయ్య కార్చిన రక్తాన్ని కాళ్ళతో తొక్కుకుంటూ వెళతానంటే చేసేదేమీ కూడా లేదు. దేవుని వాక్యం నిన్ను దర్శించినప్పుడు వెంటనే శిరస్సు వంచాలి. మరి ఆ యవనస్తుడికి ప్రభువే చెప్పాడు కదా, ఎందుకు వినలేదు? ఈ యవనుడు చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయిన యవనుడు లేఖనాల్లో మనకు కనిపిస్తాడు. తనకున్న దానిని విడిచిపెట్టడానికి ఇష్టపడని యవనస్తుడిగా కనిపిస్తాడు. ఇంకొక యవనస్తుని గురించి చెప్తాను మీతో. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. మీరు సమూయేలు రాసిన మొదటి గ్రంథం 2వ అధ్యాయం సమూయేలు రాసిన మొదటి గ్రంథం 2వ అధ్యాయం 17వ వాక్యాన్ని చదువుతారు చూడండి. అందువలన జనులు యెహోవాకు నైవేద్యము చేయుట యందు అసహ్యపడుటకు ఆ యవనులు భయభక్తులు లేని యవనులండి. వింటున్నారండి? యవనులే, ముసలోళ్ళు కాదు, పిల్లలు కాదు, యవనులే, భయభక్తులు లేని యవనులు. అందరి తలల పైకి నన్ను చూడండి. వీళ్ళు ఎక్కడున్నారు? సమాజంలో ఉన్నారా? సంఘంలో ఉన్నారా? సంఘంలోనే ఉన్నారు. వీళ్ళెవరో ప్రభువుని ఎరుగని అన్యులు కాదు, ప్రభువుని ఎరుగని అన్య జనాంగానికి సంబంధించిన వాళ్ళు కాదు, ప్రభువుని ఎరిగిన వాళ్లే. ఆరాధనలు తెలుసు, ప్రార్థనలు తెలుసు, క్రిస్మస్ తెలుసు, ఈస్టర్ తెలుసు, స్టార్ తెలుసు, సిలువు తెలుసు, అన్నీ తెలుసు. కానీ కంట్లో ఉన్న నలుసు తీసుకోరు. అన్నీ బాగానే ఉన్నాయి, భక్తి పారవస్యంలో మునిగి తేలాడుతున్నట్లుగా కనబడుతున్నారు. కానీ భయంకరమైన బాధాకరమైన విషయం ఏంటంటే, అనేకులు యెహోవాకు నైవేద్యము చేయుట యందు అసహ్యపడుటకు అనేకులు అనుకుంటున్నారట, ఏం నైవేద్యం, ఏం ప్రార్థన, ఏం చర్చి, ఏం దేవుడు, చూస్తున్నాంగా మన పరిస్థితులన్నీ, ఇంకేంటి మరలను అనుకునే పరిస్థితికి వచ్చేసారట ఈ యవనులను బట్టి. నేను చేతులు జోడించి మీ అన్నదమ్మునుగా చెప్తున్నాను, ఒక సేవకునిగా చెప్తున్నాను, మనలను బట్టి, అంటే యవనస్తులను బట్టి దేవుని నామము అపకీర్తి అయి దూషింపబడుతూ నవ్వుల పాలవుతూ, మనలను బట్టి దేవుని నామము నలుగురు మధ్యలో ఒకవేళ కించపరిచే పరిస్థితికి వస్తే, సారీ నేను ఎట్లా అంటున్నానని మరలో భావించకండి, మనం దేనికి బ్రతుకుతున్నట్లు అనే ప్రశ్న మనం వేసుకోవాలి. ఎందుకంటే మనల్ని సృష్టించిన దేవుడు మనల్ని కని పెంచి పెద్ద చేసి మన యందు ఎంతో ఉన్నతమైన తలంపులు పెట్టుకొని దేవునికి మనం ఒమ్ము కలిగించే వారమే అయితే, దేవుని మందిరములో ఉంటూ, దేవుని సన్నిధిలో ఉంటూ, దేవుని సంఘములో అన్ని కార్యక్రమాలలో తనమునకలవుతూ, మీరేం మరలో భావించొద్దు, నన్ను అపార్థం చేసుకోవద్దండి. లోకానికి మోడర్న్, అన్యజనులకు, లోకస్తులకి ఈ రోజున ఒక ప్యాషన్ని పరిచయం చేయాలంటే మొదట మన దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది, ప్రారంభమవుతుందండి. పాపం వాళ్ళకేం తెలుసు, అన్నీ మనకు తెలుసు.
ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎక్కడి నుంచి ప్రారంభమైందని మీరు పునాదులకు వెళ్ళండి, మనాళ్ళ దగ్గర నుంచే స్టార్ట్ అయి ఉంటుంది అది అంతే. ఈరోజున అనేకులు ప్రభువుని చేరుకోలేకపోవడానికి, ప్రభువుని ఆరాధించలేకపోవడానికి, పరిశుద్ధుడైన దేవుని సన్నిధికి రాలేకపోవడానికి గల కారణం, ఒకవేళ మనమే అడ్డైతే మనం బ్రతుకుతున్న బ్రతుకుల్లో ఏంటి మనం సాధించి సంపాదించి కూడగట్టి మూటగట్టి మిగలబెట్టేది ఏంటి? ఒకసారి మీరు ఆలోచించండి. మరి వారే కారకులయ్యారట యవనస్తులు. నేను ఒక రోజున ఒక ఊరికి మీటింగ్కి వెళ్ళాను. వాళ్ళు అన్నారు, ఆరాధన మీరు చేస్తారా మమ్మల్ని చేయమంటారా అన్నారు. ఎవరు చేస్తే ఏముంది ఆరాధన? నేను అడిగాను, ఎన్ని గంటలకు మీటింగ్ స్టార్ట్ చేశారండి అని అడిగాను. 6 గంటలకు స్టార్ట్ చేసేవాడిని. ఇప్పుడు టైం ఎంత? 9 అండి. మరి 6 గంటల నుంచి 9 గంటల దాకా ఏం చేసినట్టు ఇప్పుడు దాకా మీరు భజన చేశారా? ఇప్పుడు వచ్చి ఆరాధన మేము చేయమంటారా మీరు చేస్తారని అడుగుతున్నారు. మరి 6 గంటలకు స్టార్ట్ చేసిన వాళ్ళు 9 గంటల దాకా ఆరాధన చేయాలి కదా, మరి ఇప్పుడు ఆరాధన చేయడం ఏంటని అడిగాను. వాళ్ళకి అర్థమై సావలేదు. అంటే వాళ్ళ సాంప్రదాయం ఏంటి, 6 గంటలకు స్టార్ట్ చేసి 9 గంటల దాకా పాటలు పాడి అప్పుడు ఆరాధన. మరి ఈ పాటలన్నీ ఎవరికి? మీకు అర్థమైందా? సరే నేను అన్నాను, మీరే చేయండి బాబు, వాక్యానికి నాకు సమయం ఇస్తే వాక్యం చెప్తాను అన్నాను. మీరు నమ్మండి, పేర్లు వద్దులేండి, ఊర్లు వద్దులేండి, ఎందుకంటే గూగుల్ అమ్మ తల్లి మీ చేతిలో ఉంది కదా. అంచేత నేను పేర్లు ఊర్లు చెప్పట్లేదు. కానీ ఆ మీటింగ్ నడిపించి ఆయన వర్షిప్ లీడర్ని పిలిచాడు. మీరు నమ్మండి నా మాట, మరోలా భావించొద్దు. ఆ వర్షిప్ లీడర్ ఎట్టొచ్చాడంటే చినిగిపోయిన ప్యాంట్ ఒకటి వేసుకొని, జానడు సొక్కా ఒకటి వేసుకొని, ఆ దరిద్రుడికి ఇంకొక అర మీటర్ దొరకలేదేమో, జానడు సొక్కా ఒకటి వేసుకొని, చినిగిపోయిన ప్యాంట్ ఒకటి వేసుకొని, గిటారా పెట్టుకొని, జుట్టు పెంచుకొని జడేసుకొని ఉన్నాడు. ఇంకా చేతికి గాజులు, కాళ్ళకి గజ్జలు ఒకటి తక్కువ. అంతే. ఆయన వర్షిప్ లీడర్ అంట. ఆయన వేదికకు వస్తున్నాడు. ఎవరంటే వర్షిప్ చేస్తాడండి, ఇప్పుడు ఆరాధన చేస్తాడండి. వీళ్ళు ఎవరు? వీళ్ళు దేవుని మందిరంలో ఉన్న వాళ్ళే, ఆరాధించే వాళ్ళే. ఈ యవనులు ఎవరు? ఈరోజు ఆటంకంగాను అడ్డుబండగాను నిలిచి ప్రభువుని చూడనివ్వకుండా గోడ కట్టిన యవనస్తులే వీళ్ళు. అలాంటి వారం మనం కాకూడదని వాక్యం చెప్తుంది. రంగులు మార్చే లోకంలో రకరకాలుగా మీకు కంటి నిండా కనిపిస్తాయి. అన్నీ మనం ధరించుకోవాల్సినవి కావు. ఏమ్మా, అన్నీ మనం ఆకర్షించవలసినవి కావు. మీకు ఇంకొక యవనస్తురాలు కూడా మీకు బాగా తెలుసు. ఎవరు? ఎస్తేరు.
ఆమె యవనస్తురాలండి. మీకున్న మనకున్న ఆశలు ఆమెకు కూడా ఉంటాయి. అందరి మనసులో మెదిలిన, మెలిగిన, మెరిసిన ఆశలే, ఆశల వలయాలే ఆమె మధ్యలో ఎదలో కూడా ఉంటాయి. కానీ అందరిలా ప్రవర్తించిన వ్యక్తి కాదు కదా. ఆమె ముందు ఉన్నారు, ఆమె వెనుక ఉన్నారు. ఆమె ముందు ఎందరో నడిచి వెళ్ళారు, ఆమె ముందు ఎందరో సాగి వెళ్ళారు. వారిని ఎవ్వరిని ఆమె మాదిరిగా తీసుకోలేదండి. మీరంతా యవనస్తులు, మీరంతా మీకు ఆశ కలుగుతుంది. వాళ్ళని వీళ్ళని చూసినప్పుడు, అబ్బో ఈ మోడల్ బాగుందే, ఈ మోడల్ బాగుందే, ఒక ఫోటో తీసుకొని వెళ్ళి సేమ్ మోడల్ ఎక్కడ చేస్తారు, సేమ్ మోడల్ ఎవరు మనకు చేసి పెడతారు అనే ప్రయత్నాలు బాగా ఉంటాయి. మీరంతా ఏమి ఎరగనలాగా నన్ను చూసినా నేను నమ్మను. మీరు ఏమి అసలు సంబంధమే లేదన్నట్టు చూస్తున్నారు నన్ను. What is this అన్నా అన్నట్టు. నేను నమ్మట్లేదు. ఎందుకంటే అందరి మనసుల్లో ఉన్న ఆలోచనలే, కానీ అందరికీ అతీతంగా కనబడుతుంది ఆ యవనస్తురాలు. మీరు ఎస్తేరు గ్రంథంలో ఆ మాట 2వ అధ్యాయం 15వ వాక్యమా, మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకొనిన తన పినతండ్రి అయిన అబీహయిలు కుమార్తెయగు ఎస్తేరు రాజునద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన హేగే నిర్ణయించిన అలంకారముగాక. అమ్మా ఏంటి? ఏమీ కోరలేదంట. మరి మీరు ఆలోచించండి, ఈ యవనస్తురాలు ఎలా ఉంది, ఆ యవనస్తులు ఎలా ఉన్నారు, మనం ఎలాగున్నాం? మీకు 2-3 విషయాలు చెప్పాను, ముగ్గురు గురించి చెప్పాను, ఇంకొక యవనస్తుడి గురించి కూడా చెప్తాను. అతడు ఎవడంటే మాదిరికరమైన యవనస్తుడు. ఎవరండి? ఏంటి మాట్లాడరా ఏంటి? దేవునికి, దేవుని సన్నిధికి అడ్డుగా నిలిచిన యవనస్తుడు కాదు, చిన్నబుచ్చుకున్న యవనస్తుడు కాదు. ఈ యవనస్తుడు ఎవరంటే మాదిరికరమైన యవనస్తుడు. పరిశుద్ధ పౌలు చెప్పాడు తిమోతిని గూర్చి, తిమోతి నీవు మాదిరిగా ఉండాలి, మాదిరికరమైన యవనుడుగా ఉండాలి. మీరు తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 11వ వాక్యంలో ఉంటుంది, చూడండి ఆ మాట. నీ యవనమును బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను. ఏ యవనస్తుడు అంటండి? దేంట్లో మాదిరి? దేంట్లో మాదిరి? మాటలోను. నోటిట్. దేంట్లోనండి? మీ కాలేజీలో మీరు మాట్లాడే మాట ఎలా ఉండాలి? నువ్వు ప్రభువుని ఎరిగిన వ్యక్తి అని గుర్తించేటట్లు ఉండాలి. ఓకే, నీ వ్యాపారం చేసే చోట, నీ ఉద్యోగం చేసే చోట, నువ్వు చేతి పని చేసే చోట నీ మాట ఎలా ఉండాలి? నీ మాట వినగానే గుర్తించాలి, ఇతను ప్రభుని ఎరిగిన వ్యక్తి అని. అలాంటి మాదిరికరమైన మాట, మాదిరికరమైన ప్రవర్తన, క్యారెక్టర్. క్యారెక్టర్. నిన్ను చూడగానే గుర్తించాలి. నీ నడక, నీ మాట, నీ ప్రవర్తన ఎలా ఉండాలంట? మాదిరిగా. మాదిరిగా అంటే నిన్ను చూసి అనేకులు నేర్చుకునేటట్లు. ఇప్పుడు నేను చెప్పాను కదా, వర్షిప్ లీడరు ఆయన చిరిగిపోయిన ప్యాంట్ వేసుకొని జానడు సొక్క వేసుకొని వచ్చాడు. ఇప్పుడు చూసిన వాళ్ళందరూ ఏం నేర్చుకుంటారు? అది మీకు నేను చెప్పేది ఏముంది, మీకు తెలుసు కదా. అలా కాదు, మాదిరికరమైన ఒక యవనునిగా నీ ఇంట్లో నీ ఒక మాదిరికరమైన యవనస్తురాలుగా, మాదిరికరమైన యవనుడిగా నిన్ను చూసి నీ చెల్లి నేర్చుకోవాలి, నిన్ను చూసి నీ తమ్ముడు నేర్చుకోవాలి. మా అన్నయ్య భక్తిగా ఉండేవాడు, మా అన్నయ్యలాగా నేను కూడా సిద్ధపడాలన్న కోరిక నీ తమ్ముడికి కలగాలి. మా అక్కయ్య భక్తి కలిగింది, మా అక్కయ్యలాగా నేను కూడా భక్తి నేర్చుకోవాలని ఆశ కలిగేటట్లు నీవు ఉండాలి. ఆ మాదిరికరమైన యవనుడిగా ఉన్నప్పుడే దేవుని చేతిలో ఘనమైన పాత్రగా బ్రతకగలుగుతావు, శ్రేష్టమైన ఈవులను అందుకోగలుగుతావు. ఫలించి, అభివృద్ధి చెంది, వికసించి, ప్రకాశించి, పరిమళించి, ప్రజ్వలిల్లుతూ ప్రభు కొరకైన సాక్షిగా నీ బ్రతుకుని నిలుపుకోగలుగుతావు. అలాంటి కృప నా దేవుడు మీ అందరికీ అనుగ్రహించుగాక, మీ అందరికీ ప్రసాదించుగాక, మీ అందరికీ నా దేవుడు అనుగ్రహించునుగాక. అలాంటి శ్రేష్టమైన ఈవులను నా దేవుడు మీకు ఈ దినము పంచునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించుగాక.